కేజీ టమాటా ఒక రూపాయి యాభై పైసలు, కేజీ ఉల్లి ముప్పై పైసలు, ఓజీ టికెట్ వెయ్యి రూపాయలు. అధికారంలోకొచ్చాక రైతుల ముఖమే చూడని పవన్. గిట్టుబాటు ధర రాక అల్లాడుతుంటే అయ్యో అనని సేనాని. ఓజీకి మాత్రం టికెట్ వెయ్యి రూపాయలు. ప్రశ్నిస్తాననే సిద్ధాంతం ఇదేనా పవన్ అంటున్న బీసీవై పార్టీ. కాస్తంత జగన్ లక్షణాలు కనిపించడం లేదు పవన్ కళ్యాణ్ లో. వంద శాతం స్ట్రైక్ రేట్ కొట్టారు గత ఎన్నికల్లో. ఆల్మోస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ నూట యాభై ఒకటి స్థానాలు సాధించినట్లు జగన్ ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ సీఎం కాకపోయినా డిప్యూటీ సీఎం అయ్యారు. ఇక కుర్చీలో కూర్చున్నాక జనం ముఖం చూడటమే మర్చిపోయారు జగన్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా డీసీఎం చైర్లో కూర్చున్నాక రిలాక్స్ అవుతున్నారు. నిత్యం షూటింగ్లు, అడపాదడపా ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ప్రశ్నిస్తా అనే స్లోగన్ తో పార్టీ పెట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్. మరి ఇప్పుడు ప్రశ్నించరే? ఏపీలో ఏ ఒక్క రైతుకు గిట్టుబాటు ధర దక్కడం లేదు. ఎందుకు ప్రశ్నించడం లేదు మరి? టమాటాలను మార్కెట్ యార్డుకు తీసుకెళ్లినా కనీస మద్దతు ధర దక్కడం లేదని రోడ్లపైనే పారేస్తున్నారు. దీన్ని రాష్ట్రమంతా చూస్తుంది. పవన్ కళ్యాణ్ కు మాత్రం అది కనిపించడం లేదు. కిలో టమాటాకు రూపాయిన్నర ఇచ్చి రైతుల దగ్గర కొంటున్నారు వ్యాపారులు. చేతిలో పెడుతున్న రూపాయిన్నర చూసి రైతు లబోదిబోమంటున్నారు. రాష్ట్రమంతా వినిపిస్తుంది రైతు గోస. పవన్ కళ్యాణ్ కు మాత్రం వినిపించడం లేదు. ఉల్లిగడ్డలను కిలోకి ముప్పై పైసలు ఇచ్చి కొంటున్నారు వ్యాపారులు. దారి ఖర్చులు కూడా మిగలవని పంటను పొలాల్లోనే వదిలేస్తున్నారు. ఉల్లి రైతు పరిస్థితి చూసి అయ్యో అంటున్నారు జనం. కానీ పవన్ నోటి నుంచి ఒక్క మాట రావడం లేదు. చూడకూడదు, వినకూడదు, మాట్లాడకూడదు అనే మూడు కోతుల సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఆరుగాలం శ్రమించి రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర రావడం లేదు. కానీ పవన్ కళ్యాణ్ సినిమాకు మాత్రం ఒక్క టికెట్ కు వెయ్యి రూపాయల కనీస మద్దతు ధర ప్రకటించింది ప్రభుత్వం. కాదు కాదు, ఆయనే ప్రకటించుకున్నారు. సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ ఉన్నది జనసేన ఖాతాలోనే కదా. కనుసైగ చేస్తే చాలు అలా సంతకం పడిపోతుంది. టమాటా రైతుకు రూపాయిన్నర, ఉల్లి రైతుకు ముప్పై పైసలు ఇస్తుంటే పవన్ సినిమా ఓజీకి మాత్రం టికెట్ కు వెయ్యి రూపాయల కనీస మానవత్వం లేదా పవన్ కళ్యాణ్ కి అని ప్రశ్నిస్తుంది భారత చైతన్య యువజన పార్టీ. అసలు రైతుల పక్షాన ఒక్కరోజైనా ఒక్కసారైనా మాట్లాడారా పవన్ అని నిలదీస్తుంది భారత చైతన్య యువజన పార్టీ. అధికారం ఇచ్చింది అందరికీ న్యాయం చేయడానికే గాని ఇలా కళ్ళు మూసుకొని ఉండటం కాదని పవన్ కళ్యాణ్ కు హితవు పలుకుతుంది భారత చైతన్య యువజన పార్టీ.